ఏయ్ నాని, డి మార్ట్ సరుకులు రాయ్.
అది డి మార్ట్ సరుకులు కాదు, ఇంటి సామాన్లే. ఇన్నిసార్లు చెప్పాలి, డి మార్ట్ సరుకులు కాదు, ఇంటి సామాన్లు.
ఏందిరావు మొత్తుకుంటున్నావు? ఏయ్!
ఏం కావాలి?
జీలకర్ర.
జీలకర్ర అది ఎంత?
ఓ చటాకేసుకో.
ఓ చటాకు చిటాకు కాదే, ఇన్ని గ్రాములు?
100 గ్రాములు వేసుకో.
100 గ్రాములు. తర్వాత?
ఆవాలు.
ఆవాలు ఎంత?
ఓ అయ్యో, అర్ధ పావు వేసుకో.
వద్ద పావు గిద్ద పావు కాదే, ఎంత? గింత గింత.
అంత కాదు, గింత.
గింత గింత కాదే, ఇన్ని గ్రాములు?
ఓ 50 గ్రాములు వేసుకో.
ఓ 50 గ్రాములు. ఇంకా?
కందిపప్పు రాయ్.
కందిపప్పు ఎంత?
గింత.
గింత గింత కాదే, ఇన్ని గ్రాములు? అది ఇన్ని కేజీ?
ఒక కేజీ రాయ్.
ఓ కేజీ.
చింతపండు.
చింతపండు అది ఏది?
పుల్లగా ఉంటది అది.
చింతపండు పుల్ల కాకుండా తీయగుండిదే అంటే? అది ఇత్తులు ఉన్నదా, ఇత్తులు లేనిదా?
ఇత్తులు లేనిది.
ఇత్తులు లేనిది. ఇంకా?
ఇంకా ఉప్పు.
ఉప్పు. ఎంత?
ఎంత కావాలంటే అంత తెచ్చుకో.
ఎంత కావాలంటే నేనటే తెచ్చుకుంటానే.
నువ్వే కదా రోజు కూరల్లో సరిపోలేదు, ఉప్పు సాలేదు, ఉప్పు సాలేదు అంటున్నావు కదా, అందుకే నువ్వే చూసుకుని ఎంత కావాలంటే అంత తెచ్చుకో.
ఒక కిలోనా, 2 కిలోనా?
ఓ రెండు ప్యాకెట్లు రాయ్.
ఓ రెండు ప్యాకెట్లు. ఇంకా?
ఇంకా అదేరా, లిప్టిక్, లిప్టిక్ రాయ్.
లిప్టిక్ ఈ వయసులో నీకెందుకే?
ఒరే చచ్చినోడా, లిప్టిక్ నాకు కాదురా, అదేరా బట్టలు ఉతికే మిషన్.
అది లిప్టిక్ కాదే, లిక్విడ్. అదే ఒక ప్యాకెటా, రెండు ప్యాకెటా?
రెండు ప్యాకెట్లు.
రెండు ప్యాకెట్ లిక్విడ్. ఇంకా?
తర్వాత కంపోస్ట్, కంపోస్ట్.
కంపోస్ట్ ఏంటే కంపోస్ట్?
అదేరా, బట్టలకి ఎత్తే మంచి సువాసన వచ్చింది.
అది కంఫర్టే.
అదే ఒకటి రాయ్.
ఓ కంఫర్ట్. ఇంకా?
తర్వాత అదే సోంపు, సోంపు రాయ్.
సోంపు ఎందుకు ఎత్తనా దొరకట్లేదా?
నాకు బాగా నరుగుతుంది, నీకే అరగట్లే.
మరి ఎందుకే నీకు సోంపు?
అదేరా, నెత్తికి రుద్దుకుంటే బాగా.
అది సోంపు కాదు, అది షాంపూనే.
అయి రాయ్.
అది ఇది?
అదేరా, నల్ల జుట్టు పొడుగ్గా వేసుకుని మెలమెల్లాడుతా ఉంది.
అన్నిట్లో అంతే.
కుంకుడుకాయలు ఉంటాయి.
అన్నిట్లో కుంకుడు అంటే కుంకుడు ఉన్న వాటిలో ఏది?
అదేరా, మైదా షాంపూ, మైదా.
మైదా షాంపూ కదా, మీరా షాంపూనే.
అది రాయ్. లచ్చలు లచ్చలు పోసి చదివిస్తున్నావు. ఇంగ్లీష్ రాయడం రావట్లా, ఇంగ్లీష్ రాయడం రావట్లా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి please. Me Pujitha official all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.